Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో శెనగపిండి వాడుకోకుండా చాలా రుచిగా ఈజీగా jantikalu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఫస్ట్ వచ్చేసి మినపగుళ్ళతో jantikalu ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. అలాగే నెక్స్ట్ పెసరపప్పుతో, రెండు కూడా చాలా బాగుంటాయి, గుల్లగా చాలా టేస్టీగా వస్తాయి, తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. జనరల్గా మనం శనగపిండితో చేసుకుంటే కొంచెం గ్యాస్ ప్రాబ్లము, అరగలేదు, పొట్ట ఉబ్బరంగా ఉంది అనుకుంటూ ఉంటారు కదా. కానీ ఇవి అయితే ఎన్ని తిన్నా కూడా పొట్ట ఉబ్బరం ఉండదు, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. క్రిస్పీగా ఎంతో రుచిగా కమ్మగా ఉండే ఈ జంతికల కోసం ముందుగా ఒక కుక్కర్ని తీసుకోండి. అందులోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకోండి. సో మినపగుళ్ళు నానపెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు మూడు సార్లు వాష్ చేసేసుకుని ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు మినపగుళ్ళకి మూడు కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. కరెక్ట్గా ఉంటుంది మెజర్మెంటు. సో ఇలా నీళ్లు పోసుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని కుక్కర్ని తీసుకెళ్లి స్టవ్ మీద పెట్టి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్, లో ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వండి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ పూర్తిగా ఆవిరిపోనివ్వండి. ఆ తర్వాత మూత తీసి చూస్తే మనకి పప్పు చక్కగా మెత్తగా ఉడికిపోయి ఉంటుంది. నీళ్లు కూడా కరెక్ట్గా సరిపోతాయి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయాయి. ఇప్పుడు ఇందులో ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా మీకు ఉన్నాయి అని అనిపిస్తే ఒక గ్లాస్లో కానీ గిన్నెలో కానీ వంపేసుకుని పక్కన పెట్టుకోండి. ఆ నీళ్లు పారపోయకండి, పిండి కలుపుకోవడానికైనా లేదంటే ఈ పప్పు గ్రైండ్ చేసుకోవడానికైనా ఉపయోగపడుతుంది. ఇలా ఇది పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జారుని తీసుకుని అందులోకి చల్లారిన పప్పు అంతా కూడా వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. మీకు అవసరం పడితే ఆ నీళ్లు కానీ మిగిలినట్లయితే కొంచెం కొంచెం పోసుకుంటూ స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఇలా మెత్తగా కాటుకులాగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఇదంతా కూడా ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇలాగే మిగిలిన మిశ్రమం అంతా కూడా గ్రైండ్ చేసుకుని ఒక కొంచెం కలుపుకోవడానికి వీలుగా ఉండే గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు అదే గిన్నెలో మీరు ఏ కప్పుతో అయితే మినపగుళ్ళు తీసుకున్నారో అదే కప్పుతో మూడు కప్పుల వరకు పొడి బియ్యం పిండిని తీసుకోండి. మూడు నుంచి మూడున్నర వరకు కూడా తీసుకోవచ్చు, హాఫ్ కేజీ పడుతుంది సుమారుగా. తర్వాత ఒక టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి. అరుగుదలకు కూడా చాలా మంచిది, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా నలిపి వేసుకోండి. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. ఇది కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు పడుతుంది. అండ్ ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు వేసుకోండి. బాగుంటాయి తినేటప్పుడు మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. వేసి ఇప్పుడు ఇదంతా కూడా పిండిలో బాగా కలిసేట్లు నీళ్ళేమి పోయకోకుండా కలుపుకోండి ఇలా చేత్తో. ఫస్ట్ అసలు నీళ్ళు అనేవి యాడ్ చేయొద్దు. ఇలా చేత్తో వీలైనంత వరకు ఆ పిండిలో ఉన్న తేమ మొత్తం కూడా ఈ పొడి పిండికి అద్దుకునేటట్లు ఇలా చేత్తో బాగా గట్టిగా ఒత్తుతూ కలుపుకోండి. నెక్స్ట్ ఒకవేళ మీకు గ్రైండ్ చేసుకునేటప్పుడు అవసరం పడితే ఆ నీళ్లు పోసుకుంటే ఓకే. ఒకవేళ మనకి ఉడికించినప్పుడు నీళ్ళు ఏమన్నా మిగిలితే ఆ నీళ్ళు ఇప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇందులో అయినా పోసుకోవచ్చు, లేదంటే గ్రైండ్ చేసుకునేటప్పుడైనా సరే వేసుకోవచ్చు. పిండిలో ఉన్న తేమంతా కూడా ఈ పొడి పిండికి అద్దుకునేటట్లు కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని బాగా సాఫ్ట్గా లూజ్ లూజ్గా కలుపుకోకూడదు, అలాగని బాగా గట్టిగా కూడా కలుపుకోకూడదు అనమాట. నేను మీకు చూపిస్తాను ఎలా కలుపుకోవాలి అని చెప్పి. కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ పిండిని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కలుపుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి వేడి వేడి నూనెను ఒక పావు కప్పు వరకు పోసుకోండి. ఇది చాలా ఇంపార్టెంట్ స్టెప్. మనకి మురుకులు అనేవి గుల్లగా రావడానికి ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట.
కాబట్టి ఇలా వేడి నూనెను పోసుకుని ఆ సైడ్లో ఉన్న పిండిని ఫస్ట్ సెంటర్లోకి వేసుకోండి. డైరెక్ట్గా చేతులు పెట్టద్దు, కాలుతుంది. ఇలా మొత్తం పిండిలో కలిసేట్లు ఒక రెండు నిమిషాల పాటు బాగా ఒత్తుకోండి. నూనె వేసుకుని కలుపుకున్న తర్వాత చూడండి, పిండి కూడా ఇప్పుడు కొంచెం సాఫ్ట్ అయిపోయి ఉంటుంది. బాగా గట్టిగా కూడా కలపొద్దు, అంత మంచిగా రావు, తినడానికి కూడా టేస్టీగా అనిపించవు అనమాట. ఈ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా ఉంటుంది. సో మీరు దీని మీద తడిగుడ్డైనా సరే వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా కొంచెం నీళ్ళను చిలకరించుకుని కొంచెం తడుపుకోండి పిండిని. పైన వరకే ప్రెస్ చేయాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ అలా తడుపుకుని ఒక మూతను పెట్టుకున్నారనుకోండి సరిపోతుంది. సో ఇప్పుడు మనకి పిండి రెడీ అయిపోయింది కదా, పక్కన పెట్టేసుకుని స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. నూనె కాగుతూ ఉంటుంది. ఈలోపు నేను మీకు ఈ జంతికల మిషన్లో ఎలా వేసుకోవచ్చు పిండి అనేది చూపిస్తాను. సో ఇలా హోల్స్ ఉన్నది తీసుకుంటున్నాను, మీకు నచ్చింది తీసుకోండి. జంతికలకి ఇదైతే బాగుంటుందని చెప్పి ఈ హోల్స్ ఉన్నవి తీసుకుంటున్నాను. పెట్టేసుకుని ఫిట్ చేసుకోండి. ఇలా గన్ టైప్లో వస్తుంది జంతికల మిషను. మీరు కొత్తగా తీసుకునే వాళ్ళైతే నేనైతే ఇది రికమెండ్ చేస్తాను, చాలా బాగా హెల్ప్ఫుల్గా ఉంటుందన్నమాట. పిండి కొంచెం గట్టిగా ఉన్నా కూడా ఈజీగా ఒత్తుకోగలుగుతారు, కష్టం అనిపించదు హ్యాండ్స్కి, అందుకని రికమెండ్ చేస్తున్నాను. మిగిలినవన్నీ అంత బాగుండవు కానివ్వండి, ఇది చాలా బాగుంటుంది. ఫస్ట్ దీనికి కొంచెం నూనెను అప్లై చేసేసుకోండి. అప్లై ఫస్ట్ టైం చేసుకుంటే సరిపోతుంది, ప్రతిసారి చేయాల్సిన అవసరం ఏం లేదు. సో ఇలా పిండి అంతా కూడా జంతికల మిషన్లో పెట్టేసేసుకుని క్లోజ్ చేసేసుకోండి. ఇప్పుడు చక్కగా మనం ఇలా ఒత్తుతూ ఉంటే కిందకి జంతికలు అనేవి పడిపోతూ ఉంటాయి కదా. వీటిని మీరు డైరెక్ట్గా ఆయిల్లో అయినా సరే వేసుకోవచ్చు, కానీ ఆయిల్లో వేస్తే ఆ హీట్కి మీరు పట్టుకోగలగాలన్నమాట, ఫాస్ట్గా వేయగలగాలి. లేదనుకుంటే చక్కగా ఇలా ఒక ప్లేట్ని కానీ, లేదనుకుంటే అట్లకాడు ఉంటుంది కదా, దాని మీద అయినా సరే పెట్టేసుకుని కొద్దిగా నూనె అప్లై చేసుకోండి. ఒక్కసారే, ప్రతిసారి అవసరం లేదు. వేసేసుకుని చక్కగా చిన్న చిన్న jantikalu చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఒక రెండు చుట్లు ఒక చుట్టు అలా చుట్టేసేసి ఎండ్ చేసేసేయండి. మీకు కొంచెం హోల్స్ ఎక్కువ ఉన్నదనుకోండి ఒక చుట్టుకే సరిపోతుంది, లేదు కొంచెం హోల్స్ తక్కువ ఉన్నదైతే రెండు మూడు చుట్లు వేయాల్సి వస్తుందన్నమాట. సో నాదైతే కొంచెం ఎక్కువ హోల్స్ ఉన్నవి, అందుకే నేను ఒక్క చుట్టు అలా చుట్టేసేసి ఆపేస్తున్నాను. సో ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఫస్ట్ స్టార్ట్ చేసి ఒక చుట్టు అలా చుట్టేసేసి ఏదైనా సైడ్కి ఎండ్ చేసేసేయండి. చూసారు కదా, ఇలా jantikalu వేసేసుకోండి. ఇలా ఒక నాలుగు లేక ఐదు ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు నూనె కాగాలి. నూనె కాగిన తర్వాత మాత్రమే ఈ jantikalu వేసుకోవాలి, లేదంటే నూనె పీల్చేస్తాయి. నూనె కాగిన తర్వాత ఇలా ఒక్కొక్క జంతికను నూనెలోకి వేసేసుకోండి. ఇలా నూనెలోకి సరిపడని ఎక్కువ ఎక్కువగా కూడా వేయొద్దు, నాలుగు లేక ఐదు మాత్రమే వేసుకోండి. అండ్ నేను మీకు మరొక విషయం చెప్పడం మర్చిపోయాను, మీరు ఇక్కడ తీసుకునే కడాయి అనేది ఖచ్చితంగా వెడల్పుగా ఉండే కడాయి తీసుకోవాలి. ఇప్పుడు ఇవి హై ఫ్లేమ్లోనే చక్కగా కొంచెం కాలనివ్వండి. బాగా త్వరగా కలర్ వచ్చేస్తున్నాయి అని అనుకుంటే, అంటే లోపల కాలట్లేదు అని అనుకుంటే ఫ్లేమ్ని కాసేపు మీడియంలో పెట్టుకుని మళ్ళీ హై ఫ్లేమ్లో పెట్టుకుని కాల్చుకోండి. ఇలా వెంటనే గెరిటె పెట్టి కదపకోకుండా కాసేపు రంగు వచ్చిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ, ఇవి మంచి గోల్డెన్ కలర్ అయితే రావు, కొంచెం వైట్ వైట్గానే ఉంటాయి. మీకు క్రిస్పీనెస్ తెలుస్తుందన్నమాట ఫ్రై చేస్తున్నప్పుడు. అలా క్రిస్పీగా అయిన తర్వాత తీసేసేసుకోండి. నురగ కూడా తగ్గుతుంది మనకు వచ్చిన నురగ. సో అదే మెయిన్ గుర్తు అనమాట.
సో ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత తీసేసేసి ఒక జాలిగరిటలో కానీ లేదంటే చిల్లులు గిన్నెలో కానీ వేసేసుకుని, సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ జంతికల్ని ప్రిపేర్ చేసుకుని నూనెలో వేసుకుని ఫ్రై చేసుకోండి. మీకు చూస్తుంటేనే తెలుస్తుంది కదా jantikalu ఎంత చక్కగా వచ్చాయో. ఈ పండక్కి తప్పకుండా మీరు ట్రై చేయండి. అండ్ ఇక్కడ నేను మీకు jantikalu కొన్ని ప్రిపేర్ చేసిన తర్వాత ఇవి ఎంత క్రిస్పీగా ఉన్నాయో చూపిస్తున్నాను చూడండి. విన్నారా? చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చూసారు కదా కరకరలాడుతూ ఎంత బాగా వచ్చాయో, లోపల కూడా చాలా బాగా గుల్లగా వస్తాయన్నమాట ఈ మినపప్పుతో చేసుకునే jantikalu. నెక్స్ట్ వచ్చేసి పెసరపప్పుతో jantikalu చేసి చూపిస్తాను. అవి కూడా కమ్మగా చాలా బాగుంటాయి. కరకరలాడే ఈ జంతికల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి హాఫ్ కప్పు వరకు పెసరపప్పును వేసుకోండి. ఇప్పుడు ఈ పెసరపప్పుని శుభ్రంగా నీళ్ళతో ఒక రెండు నుంచి మూడు సార్లు బాగా కడుక్కోండి. ఇలా నీట్గా కడుక్కున్న తర్వాత మరలా పప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని గిన్నె మీద మూతను పెట్టేసి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఒక పది నిమిషాలు అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. నెయ్యి కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు ఉన్నాయి కదా, ఆ పెసరపప్పులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా తీసేసి ఓన్లీ పెసరపప్పును మాత్రమే ఆ నెయ్యిలో వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోండి. ఫ్లేమ్ని మీడియం టు హై అడ్జస్ట్ చేసుకోండి. అంటే పెసరపప్పు అనేది కలర్ ఏమీ చేంజ్ అవ్వాల్సిన అవసరం ఏం లేదు, జస్ట్ అందులో ఉన్న చెమ్మ పోతే సరిపోతుందన్నమాట. చూడండి, ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను, ఇలా ఉంటే సరిపోతుంది. ఇలా నీళ్ళన్నీ కూడా డ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్ళని పోసుకుని జస్ట్ ఒకసారి అలా చక్కగా కలుపుకోండి. ఆ చుట్టూ ఉన్న పప్పు అంతా కూడా ఆ నీళ్ళలోకి ఇలా చక్కగా కలిపేసుకుని ఇప్పుడు ఈ కుక్కర్ మీద మూత పెట్టేసుకుని విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో రెండు విజిల్స్, లో ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పూర్తిగా ఆవిరిపోనివ్వండి. ఆవిరిపోయిన తర్వాత కూడా ఈ పప్పు అనేది పూర్తిగా చల్లారాలి. ఇలా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జారుని తీసుకుని అందులోకి ఈ ఉడికించి పెట్టుకున్న పెసరపప్పు అంతా కూడా వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరం పడితే, అంటే మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు మిక్సీ అనేది తిరగట్లేదు అంటే కొంచెం నీళ్లు పోసుకుని గ్రైండ్ చేసుకోవచ్చు, అలాగని మరీ జారుగా చేసుకోవద్దు. చూడండి, ఇలా కొద్దిగా నీళ్లు పోసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇక్కడ నేను మీకు గ్రైండ్ చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఇలా స్మూత్గా ఉండాలి, ఎక్కడా కూడా పెసరపప్పు అనేది తగలకూడదనమాట. ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి కొంచెం వెడల్పుగా ఉండే గిన్నెని తీసుకుని అందులోకి రెండున్నర కప్పుల వరకు బియ్యం పిండిని తీసుకోండి. ఇలా బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నువ్వులు వేసుకోండి. చాలా చాలా బాగుంటాయి మధ్య మధ్యలో తగులుతూ. అలాగే మీ రుచికి సరిపడినంత ఉప్పు అండ్ కారం కూడా మీరు ఎంత తింటారో దానికి తగ్గట్లుగా వేసుకోండి. ఒకవేళ మీకు కారంగా వద్దు, కమ్మగా కావాలి అనుకుంటే కారం అనేది స్కిప్ చేసేయచ్చు. తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో బటర్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా చక్కగా కలిసేట్లు చేత్తో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి. జంతికలకి వాము ఫ్లేవర్ చాలా బాగుంటుంది అండ్ అరుగుదలకు కూడా చాలా మంచిది.
ఇలా అన్నీ వేసుకుని చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పెసరపప్పు పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా వేసుకోండి. ఇలా మొత్తం కూడా వేసుకుని ఇప్పుడు ఈ బియ్యం పిండిలో చక్కగా కలిసేట్లు చేత్తోనే కలుపుకోండి. స్పూన్తో అయినా గెరిటతో అయినా చాలా ఎక్కువ టైం పడుతుంది, చేత్తో అయితే ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇలా చక్కగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు అవసరం పడితే కొద్ది కొద్దిగా నీళ్ళని పోసుకుంటూ పిండిని మనం జంతికల పిండిలాగా కలుపుకోవాలి. మనం చక్రాలకి కలుపుకున్నట్లుగా అంత లూజ్గా కలుపుకోకూడదు, ఇది కొంచెం స్టిఫ్గానే ఉండాలి. నేను మీకు చూపిస్తాను ఎలా ఉంటుంది లాస్ట్లో అనేది. ఇలా కొద్ది కొద్దిగా పోసుకోండి, మొత్తం ఒకేసారి పోసేయద్దు. పిండి లూజ్ అయిందంటే మళ్ళీ మనకి jantikalu అనేవి నూనె పీలుస్తాయి. ఇక్కడ నేను మీకు పిండి కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇలా ఇంత సాఫ్ట్గా ఉంటే సరిపోతుంది. వేలు పెడితే అలా దూరిపోతూ ఉంటుందన్నమాట, అలా ఉంటే సరిపోతుంది. మరీ గట్టిగా కూడా చేసుకోవద్దు. ఇప్పుడు ఈ గిన్నె మీద మూతను పెట్టేసేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయిని కానీ లేదంటే ప్యాన్ని కానీ పెట్టుకుని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనెను పోసుకుని నూనె కాగనివ్వండి. ఈలోపు నేను మీకు jantikalu ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. సో మనం jantikalu వేసుకోవడానికి జంతికల గొట్టంని తీసుకోండి, దానికి నూనెను అప్లై చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను చేసే ఈ జంతికలకు నేను ఈ రౌండ్స్ ఉన్నవి తీసుకుంటున్నాను. మరీ చిన్నవి కాదు, అలాగని మరీ పెద్దవి కూడా కాదు. మీడియం సైజులో ఉండే హోల్స్ ఉన్న ప్లేట్ని పెట్టుకుని చక్కగా ఆ జంతికల గొట్టంకి నూనెను అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిని ఈ విధంగా కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఆ జంతికల గొట్టంలో వేసేసి చక్కగా ఫిక్స్ చేసేసుకోండి. మనం చేత్తో ఒత్తుకునే దాంతో అయితే మీకు అసలు రాదనమాట. పిండి గట్టిగా ఉంటుంది కదా, ఒత్తడానికి చాలా కష్టమవుతుంది. సో ఇలా పిండి పెట్టుకున్న తర్వాత పైన ఉన్న దాన్ని ఫిట్ చేసేసుకుని ఇలా తిప్పుతూ ఉంటే మనకి పిండి అనేది ఈ విధంగా కిందకు వస్తుంది. ఇప్పుడు ఏం లేదు, జస్ట్ ఒక్క చుట్టు అలా చుట్టండి. ఇలా చుట్టుకున్న తర్వాత ఆ లాస్ట్లో ఉన్నదాన్ని ఈ విధంగా కొంచెం అటు ఇటు సర్దుకోండి, మొత్తం ఒకే చోట వేసేయద్దు అనమాట. సో ఇలా తీసేసి డైరెక్ట్గా నూనెలో వేసుకోవచ్చు. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా వీటిని ప్రిపేర్ చేసుకోండి. ఒక మూడు లేదా నాలుగు ప్రిపేర్ చేసుకునేసరికి మనకి ఆయిల్ అనేది కాగిపోయి ఉంటుంది. నూనె కాగిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలో కానీ లేదంటే సిమ్లో కానీ పెట్టుకోండి. మరీ ఎక్కువ వేడిలో వీటిని ఫ్రై చేయకూడదు. సో నూనె కాగిన తర్వాత వీటిని వేసుకుని ఒక మూడు లేదా నాలుగు పడతాయి. వేసుకుని ఆ పొంగు అంతా కూడా తగ్గిన తర్వాత అటు ఇటు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోండి. వేసిన వెంటనే కూడా గరిటె పెట్టి కదపొద్దు, అవి చిదురైపోతాయి. అండ్ ఈ జంతికలను నార్మల్ జంతికలలాగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకూడదు. ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఉండాలి, లో టు హై ఫ్లేమ్ అనమాట. ఒకవేళ నూనె వేడి ఎక్కువగా ఉంది అని అనుకుంటే ఫ్లేమ్ని సిమ్లో కానీ మీడియంలో కానీ పెట్టుకోవచ్చు. అదే నూనె వేడి తక్కువగా ఉంది అంటే హై ఫ్లేమ్లో పెట్టుకుని కూడా ఫ్రై చేసుకోవచ్చు. సో ఈ విధంగా చక్కగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని పక్కన పెట్టుకోండి. సో ఇదే విధంగా మిగిలిన పిండితో కూడా ఈ జంతికల్ని ప్రిపేర్ చేసుకోండి. సో ఇలా చిన్న చిన్నగా వేసి చూపించాను కదా, మొత్తం ఒకటే వేసి చూపిస్తాను అన్నాను కదా, ఏం లేదు, జస్ట్ అలా పిండిని జంతికల మిషన్లో పెట్టేసేసుకుని జస్ట్ అలా తిప్పుతూ jantikalu వేసుకోవడమే అంతే. ఇది కూడా చాలా సింపుల్. మీకు ఏది ఈజీగా ఉంటే దాన్ని ఫాలో అవ్వండి.
సో ఇలా వేసేసుకుని చక్కగా పొంగు అంతా కూడా పోయిన తర్వాత ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ విధంగా చక్కటి కలర్ వచ్చిన తర్వాత క్రిస్పీగా వేగాయి అన్న తర్వాత వీటిని తీసేసి పక్కన పెట్టుకోవడమే. చూసారు కదా పెసరపప్పుతో జంతికలను ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో. మీరు అనుకోవచ్చు పెసరపప్పుతో చేస్తున్నాం కదా నూనె పీలుస్తాయేమోనని, అసలు పీల్చవు, చాలా బాగుంటాయి. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. చూసారు కదా శనగపిండి వాడకుండా రెండు రకాల jantikalu చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తప్పకుండా ఈ పద్ధతిలో ట్రై చేయండి. మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen subscribe చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.